నా వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది అని భావిస్తే నేను ఎంతవరకన్నా తగ్గడానికి నేను రెడీగా ఉంటానండి. ఎందుకంటే నాకు రాష్ట్రం బాగుపడాలి. జగన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడు, అధోగతి పాలు చేశాడు. ఆయన నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవాలనే ఆలోచన తప్ప నాకేదో పదవులు వచ్చేయాలి, బిల్డింగ్లు కట్టేయాలి, బొలేరోలు కొనేయాలి అలాంటిది ఎప్పుడూ లేదు నా దగ్గర.
అందరికీ నమస్తే, welcome to R Telugu. Andhra politics హీటెక్కాయ. P Gannavaram నుంచి mahasena rajesh తప్పుకుంటున్నాడా అంటే అవుననే టాక్ వినిపిస్తుంది. దీనికి కారణం గతంలో mahasena rajesh ఎవరైతే అగ్రవర్ణాలపైన అదేవిధంగా హిందూ మతం పైన ద్వేషించడం, దూషించడం జరిగింది. అయితే ఆ వీడియోలు ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారా లేదా నిజమే అన్నాడా అని చాలామందికి ఒక సందేహం ఉంది. నిజం చెప్పాలంటే అప్పుడు mahasena rajesh అన్నాడు, ఎవరైతే మిర్యాలగూడలో ఒక బ్రూటల్ మర్డర్ జరిగిందో ప్రణయ్ అమృత విషయంలో, అప్పుడు అక్కడికి వచ్చి తను ఆ వ్యాఖ్యలు చేయడం, ఆ విధంగా మాట్లాడడం జరిగింది. కానీ గత 3 నుంచి 4 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ టీడీపీలో జాయిన్ అయ్యి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొని తనను మెచ్చి నచ్చి ఏకంగా చంద్రబాబు నాయుడు గారే ఆయనకు టికెట్ ఇచ్చారు. చాలామంది ఇప్పుడు ఆ విద్వేషాన్ని ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే నిజంగా ఒక హిందువు మహాసేన రాజేష్కు సపోర్ట్ చేయాలా? ఇక్కడ మతం ఇంపార్టెంట్ కాదు. తను ఎవరిపైన కొట్లాడుతుండు, రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పైన కొట్లాడుతుండు. ఇది ఆయన పైన కక్ష తీసుకోవాల్సిన టైం కాదు. నిజంగా ఒక హిందూ మతాన్ని, ఒక సనాతన ధర్మాన్ని mahasena rajesh లాంటి ఒక వ్యక్తి నాశనం చేయగలడా? వేల సంవత్సరాల చరిత్ర కలిగిన మన ధర్మాన్ని పెరియార్ లాంటి వాళ్ళే ఏం చేయలేకపోయారు, రాజేష్ ఏం చేయగలుగుతాడు? ఇది అసలు విషయమే కాదు. కొంతమంది అక్కడ వైసీపీ ఎమ్మెల్యేలను గెలిపించే ప్రయత్నం కోసానికి ఇవన్నీ చేస్తున్నారు. సరే, తను అప్పుడు ఒక ఆర్గనైజేషన్కు ఉన్నాడా, లేదా జైభీం సిద్ధాంతం ఉన్నాడా, లేకుంటే క్రైస్తవ ఇతరత్ర విషయాలలో వేలు పెట్టి ఉండొచ్చేమో. కానీ ఇప్పుడు తన తప్పు తెలుసుకున్నాడు. సర్వమతాలు మనవే, సబ్కా మాలిక్ ఏక్ అంటున్నాడు. అందరూ దేవి దేవతలను కూడా ఆయన ప్రార్థిస్తున్నాడు. ఈ క్రమంలో మన రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి మన నాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఇచ్చిన సూచన మేరకు ఆయన నిలబడ్డాడే తప్ప ఆయనకు పదవికాంక్ష లేదని అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న పీగన్నవరం వెళ్ళి అక్కడ చూసిన అసమ్మతి జ్వాలలు చూసి ఆయన చాలా బాధపడి, నా వల్ల మా నాయకుడికి పేరొద్దు, నేను తప్పుకుంటా అంటున్నాడు. అయితే దాదాపుగా అగ్రవర్ణాల హిందువులకు నేను చెప్పేది ఒకటే ఒకటి, తన తప్పు తెలుసుకున్నాడు, ఇంకోసారి రిపీట్ చేయడని మనం ఆశిద్దాం. కానీ ఒక్క ఎమ్మెల్యేనే కదా, పైన మాత్రం మా చంద్రబాబు నాయుడు, మా పవన్ కళ్యాణ్ వస్తున్నాడు అంటే అది కుదరని పని. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మా ప్రాంతంలో ఎమ్మెల్యేకి అహంకారం ఉంది, కానీ కేసీఆర్ మంచోడే అనుకున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరు అనుకొని లాస్ట్కు కేసీఆరే గద్దె దిగేలా అయ్యింది. ఇదే పునరుద్ధరణ కావద్దు ఆంధ్రలో అంటే ఒక రాజేష్నే కాదు, ఏ ఒక్క వ్యక్తిని కూడా ఓడించడానికి శ్రేయస్కరం కుదరదు. దయచేసి జనసేన టీడీపీ నాయకులందరూ ముక్త కంఠంతో అప్పటి నుండి 5 సంవత్సరాల నుండి ఒకటే కోరుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని. ఇదే ముక్త కంఠంతో దయచేసి పార్టీ కోసం కష్టపడండి, శ్రమించండి, మహాసేన రాజేష్కు అండగా నిలబడండి. mahasena rajesh గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching R Telugu.